సర్వోన్నతుడైన దేవుని యొక్క పరిశుద్ధ నామమున నా ప్రేమైనటువంటి క్రైస్తవ మిత్రులకు, సహోదరి సహోదరులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి, ప్రేమను బట్టి ఈరోజు మీ ముందుకు వచ్చి మీతో ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మాట్లాడడానికి నేను పొందినటువంటి గొప్ప భాగ్యం బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మీరందరూ చాలా జాగ్రత్తగా ఈ విషయాన్ని మీరు వింటారని అర్థం చేసుకుంటూ కోరుతున్నాను. ముఖ్యంగా ఏంటన్నట్లయితే నీతిమంతులు పరలోకానికి వెళ్తారు, అనీతిమంతులు నరకానికి వెళ్తారు. అనీతిమంతులు నిత్య శిక్షకు, నీతిమంతులు నిత్య జీవానికి వెళ్తారనేది క్రైస్తవులందరికీ తెలిసిన సత్యం. అయితే నీతిమంతులు ఎవరు? ఎటువంటి నీతిమంతులు పరలోకానికి వెళ్తారు? నీతిలో రకాలు ఉన్నాయా అంటే చాలా రకాల నీతులు ఉన్నాయండి. నీతి రెండు రకాలు. ఒకటేంటంటే దేవుని నీతి ఒకటి ఉంటే మానవ నీతి ఒకటి ఉంది. దేవుని నీతి, మానవ నీతి అంటే దేవుని నమ్మని వారు కూడా చాలా జాగ్రత్తగా, యథార్థంగా ఒకరికి ఎవరికి అన్యాయం చేయకుండా కొందరికి సహాయం చేస్తూ, సహాయపడుతూ, అందరినీ ప్రేమించి యథార్థ ప్రవర్తన కలిగి అబద్ధం ఆడకుండా బ్రతుకుతూ ఉంటారు చాలామంది. ఇది మానవ నీతి. ఇలా ఉంటుండగా నిజమైన దేవుని నమ్మకుండా ఏదో ఒక దేవుడు కాని దానికి దేవుడిని నమ్మి కూడా యథార్థంగా ప్రవర్తన కలిగి నీతిగా బ్రతుకుతూ చాలామందికి సహాయం చేస్తూ అబద్ధం ఆడకుండా చాలా జాగ్రత్తగా నీతిగా బ్రతికే వారు కూడా ఉన్నారు. అదొక నీతి. ఇక నిజమైన దేవుని నమ్మిన వారు కూడా చాలామంది నీతిగా బ్రతుకుతుంటారు, కానీ వారి నీతి కూడా దేవుని నీతి కాకపోవచ్చును. ఎందుకంటే ఒక్కసారి చూద్దామండి. రోమాపత్రిక చూసినట్లయితే 10వ అధ్యాయం చూద్దాం. సహోదరులారా, ఇశ్రాయేలీయులు రక్షణ పొందవలెనని నా హృదయాభిలాషయు వారి విషయమై నేను దేవునికి చేయు ప్రార్థనయునై ఉన్నది. ఇశ్రాయేలు నిజంగా రక్షణ యూదుల్లోంచి, ఇశ్రాయేల్లోంచి వచ్చింది, కానీ వారికి రక్షణ లేకుండా అయిపోయింది. ఎందుకట? 2వ వచనం, వారు దేవుని యందు ఆసక్తి గలవారని వారిని గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాను. వారు చాలా ఆసక్తి గలవారు, దేవుని యందు ఆసక్తి కలిగి ఉన్నారు. దేవుని యందు ఆసక్తి చాలా ముఖ్యం, చాలా గొప్పది. అటువంటి వారు లోకంలో చాలా అరుదు. చాలా సంతోషం.
అయినను వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు. అది దేవుని మీద ఆసక్తి ఉంటే సరిపోదు కానీ, చాలదు కానీ, ఆ ఆసక్తి జ్ఞానానుసారమై ఉండాలి. ఏ జ్ఞానము? దైవ జ్ఞానం, లోక జ్ఞానం కాదు, దైవ జ్ఞానం. చూద్దామండి, ఇంకేమన్నాడు చూద్దామండి. ఏలైనగా వారు దేవుని నీతిని ఎరుగక తమ స్వనీతిని స్థాపింపబూనుకొనుచు దేవుని నీతికి లోబడలేదు. వారికి దేవుని నీతి తెలియదు. చాలా చక్కగా సహాయం చేస్తూ చాలామందికి పేదలకు ఆదుకోవచ్చు, అబద్ధం ఆడకుండా చక్కగా బ్రతకొచ్చు, అందరినీ ప్రేమించవచ్చు, దేవుని కూడా భయము కలిగి ఉండొచ్చు, ఇవన్నీ ఉండొచ్చు. కానీ ఎన్ని జరిగినా కానీ దేవుని నీతి దానికంటే సపరేట్గా ఉంది, అది ఎరగకపోవచ్చు, అది ఎరగని వారై ఉన్నారు వీళ్ళు. కాబట్టి వారి నీతి జ్ఞానానుసారమైంది. అంటే జ్ఞానం అంటే ఏంటి? యేసుక్రీస్తు జ్ఞానము, ఆయన సర్వజ్ఞాని, అంటే అన్న వాక్యమే జ్ఞానం, క్రీస్తే జ్ఞానం. అది వీరు ఎరుగలేదు. అది చాలా విచారకరమైన సంగతి. కాబట్టి వారికి రక్షణ లేకుండా అయిపోయింది. కనుకనే పౌలు ఇశ్రాయేలు రక్షణ పొందవలెనని నా హృదయాభిలాషయు వారి విషయంలో దేవునికి చేయి ప్రార్థన నాది అని చెప్తున్నాడు. అసలు నీతి అంటే ఏంటి చూద్దాం ఒకసారి. కీర్తన గ్రంథంలో చూడగలమండి. కీర్తన గ్రంథంలో అసలు నీతి అంటే ఏం చెప్తున్నాడు చూద్దామండి. కీర్తనలు 119:172 చూస్తే, నీ ఆజ్ఞలన్నీ న్యాయములు, నీ వాక్యము గూర్చి నా నాలుక పాడు, నీ ఆజ్ఞలన్నీ న్యాయములు అన్నాడు. ఇక్కడ న్యాయములు అని ప్రస్తావించాడు. కానీ ఇంగ్లీష్ బైబిల్లో చూస్తే ఆజ్ఞలన్నీ, all thy commandments are righteousness. Righteousness అంటే ఏంటండి? నీతి. ఇక్కడ న్యాయములను తర్జుమా చేశాడు. కానీ యాక్చువల్ ఏంటది? ఆజ్ఞలే నీతి. ఒకడు నీతిమంతులు అవ్వాలంటే ఆజ్ఞలు పాటించాలి. ఏ ఆజ్ఞలు? సొంత ఆజ్ఞలు కాదు, సొంత విధానం కాదు, దేవుని ఆజ్ఞలు పాటించాలి. ఒకడు నీతిమంతులు అవ్వాలంటే దేవుని ఆజ్ఞలు పాటించాలి. పాత నిబంధన ఆజ్ఞలన్నీ తీసివేసి క్రొత్త నిబంధన ఆజ్ఞలు ఇచ్చాడు ఇప్పుడు. కాబట్టి ఇశ్రాయేలు యొక్క నీతి పనికి రాలేదు. ఇప్పుడు క్రొత్త నిబంధనల ఆజ్ఞలు ఉన్నాయి, అది మనం పాటిస్తున్నామా? రోమపత్రికలు చూసినట్లయితే, అంటే ఆజ్ఞలు పాటించాలంటే ఎలా పాటించాలి? నమ్మి పాటించాలి. అబ్రహాము కాలంలో ధర్మశాస్త్రం లేదు, కానీ అబ్రహాము దేవుని ఆజ్ఞలు పాటించాడు, విశ్వాసంతో పాటించాడు. అబ్రహామ రమ్ము అన్నాడు. రమ్ము అంటే వచ్చాడంటే ఎక్కడికి ఏమిటని అడగలేదండి. ఈ విషయాలు మనందరూ తెలుసును. నీ ఊరు, నీ ప్రాంతము, నీ తండ్రి ఇంటిని విడిచిపెట్టి రా అన్నప్పుడు వచ్చాడు. ఎక్కడికి వెళ్ళాలో ఎరుగకయే బయలు వెళ్ళిన రాయబడింది. అంతేకాకుండా రమ్ము అని అబ్రహామును కుమారుడు ఇస్తానని చెప్పి 100 సంవత్సరాల వరకు బిడ్డలు అయిపోయినా కానీ ఇస్తాడని నమ్మాడు. అది నీతి.
100 సంవత్సరాల సమయంలో బిడ్డనిచ్చినా కానీ వాడు ఎదుగుతున్న సమయంలో పసిబిడ్డను, తన బాలుడిని రమ్మన దేవుడు, నీ కుమారుడిని ప్రేమించే కుమారుడిని రమ్మన దేవుడు ఇమ్ము అన్నాడు బలిగా. ఓకే అన్నాడు. ఆజ్ఞ కూడా పాటించాడు. అందుకే నీతిమంతయ్యాడు. అంటే దేవుని విశ్వసించాలి, ఆయన అడిగిన క్రియలు చేయాలి, ఎంత కష్టమైనా కానీ చేయాలి. కడుపు కోత అన్నట్టుగా అడిగాడు దేవుడు, అయినా ఓకే అన్నాడు. కాబట్టి దేవుని నీతి ఏంటంటే ఆయన పిలిచినప్పుడు మనం వెళ్ళాలి, విశ్వసించాలి, విశ్వసించి ఆయన ఆ మార్గం నడవాలి. రెండోది ఏంటంటే ఆజ్ఞలు పాటించాలి. ఆనాడు ఆ ధర్మశాస్త్రం లేదు. అబ్రహాంకున్నటువంటి కొద్దిపాటి ఆజ్ఞల్లో అబ్రహాము దేవుడు చెప్పిన ఆ కొద్దిపాటి దీవెన కొరకు అన్ని సంవత్సరాలు ఎదురు చూశాడు. ఆ వచ్చినటువంటి ఆ దీవెన ఆ అబ్బాయిని, ఆ కుమారుడిని ఎమ్మంటే ఇవ్వడానికి సిద్ధమయ్యాడు, బలివ్వడానికి. కనుకనే నీతిమంతుడయ్యాడు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతని నీతిగా ఎంచబడెను అని ఆయన గురించి సాక్ష్యం ఉంది. దేవుని స్నేహితుడని అతని పేరు కలిగినన్నాడు. ఈరోజు మన నీతి ఎలాగుంది? రోమపత్రికలో 3వ అధ్యాయంలో కొన్ని సంగతులు ఉన్నాయండి. అందులో నేను అనేక సంగతులు చదవదలుచుకోలేదు, కానీ ఒక వాక్యాన్ని మీ ముందు ఉంచుతాను. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 24వ వచనం చదువుకుందామండి. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుచున్నారు. నమ్మువారు ఎవరు నమ్మాలి ఇప్పుడు? యూదులు నమ్మినట్లు ధర్మశాస్త్రాన్న కాదే. ఆయన తన ప్రాణం పెట్టి ఇది నా రక్తము వలననైనా క్రొత్త నిబంధన అని నూతన నిబంధన ఇచ్చాడు. కాబట్టి ధర్మశాస్త్రాన్ని కొట్టివేసి నూతన నిబంధన ఇచ్చాడు. కనుకనే నువ్వు ధర్మశాస్త్రం వలన అయినటువంటి నీతి కాకుండా క్రొత్త నిబంధన అనుసర నీతిని మనం పాటించాలి. ఇందులో ప్రతి ఆజ్ఞలు పాటించాలి. ఎందుకు అన్నట్లయితే నీ ఆజ్ఞలన్నీ న్యాయములు అంటే నీతి అని చెప్తున్నాడు కీర్తనకారుడు 119, 172లో. కాబట్టి ప్రియులవారలారా, క్రొత్త నిబంధన ఆజ్ఞల ద్వారా నీతి కలుగుతుంది. చాలామంది క్రైస్తవులు డప్పులు డోళ్ళు కొట్టుకొని, గంతులు వేసుకుని, డ్యాన్సులు వేసుకొని, హల్లెలూయా హల్లెలూయా అరుస్తూ ఎప్పుడూ కూడా అద్భుతాలు స్వస్థతలని వీటి మీద ఇలాంటి వీటిలోనే వారు కాలం గడిపేస్తూ పోతున్నారు. అది కాదు నీతి. ప్రభు పిలిచాడు, రక్షణ పిలుపు పిలిచాడు. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా దగ్గర రండి అని చెప్పాడు. వచ్చాము. వచ్చిన మనము పిలిచిన వాడు ఆయన తన ఆజ్ఞలు పాటించాడు. అబ్రహామును రమ్మన్నాడు, తన కుమారుని ఇమ్మన్నాడు. ఇప్పుడు మన జీవితాన్ని ఇమ్మంటున్నాడు. కాబట్టి మనం ఏ స్థితిలో ఉన్నా కానీ ఆ స్థితిలోనే ప్రభువును ఘనపరచాలి. భౌతిక ఆశల కొరకు, భౌతిక సుఖముల కొరకు ప్రభువును నమ్మినట్లయితే నువ్వు నీతిమంతుడు కావు. ప్రభువు కొరకు శ్రమ పడ్డానికి, ప్రభువు కొరకు జీవితాన్ని అర్పించడాన్ని నమ్ముకోవాలి.
పౌలు గారు అందుకు అంటాడు, ఏమంటాడంటే కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయం 24వ వచనంలో పౌలు పలికి మాట చూడండి. ఇప్పుడు నేను అనుభవించుచున్న శ్రమల యందు సంతోషించుచు. దేనిలో సంతోషిస్తున్నాడు పౌలండి? శ్రమల యందు. మనం ఏం కావాలి మనకి? శ్రమలు అక్కర్లేదు, అనారోగ్యం అక్కర్లేదు, కష్టాలు అక్కర్లేదు. ప్రభు నమ్ముకున్నాం, అద్భుతాలు జరిగిపోయి ఆశ్చర్యాలు జరిగిపోయి హ్యాపీగా ఉండాలి, మనం అది కోరుతున్నాం. కానీ ఇక్కడ ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమల యందు సంతోషించుచు సంఘము అను ఆయన శరీరము కొరకు క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటి యందు నా వంతు నా శరీరమందు సంపూర్ణము చేయుచున్నాను అని తన శరీరాన్ని శ్రమలకు అప్పచెప్తున్నాడు క్రీస్తు కొరకు. మన శరీరాన్ని సుఖపెట్టుకుందాం అనుకుంటున్నాం. అనారోగ్యాలు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు ప్రార్థన చేస్తాము, ఆయన ఖచ్చితంగా ఆరోగ్యం అనుగ్రహిస్తాడు. అది వేరు. ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రాబ్లం లేదు. ఎందుకంటే మహాభాగ్యము నిత్యజీవం మన కొరకు ఉంచబడి ఉన్నది. అందుకనే మనం పొందబోయేటటువంటి ఆ రక్షణ ముందు ఎప్పటి కాలపు శ్రమలు అన్నదేనివి కావు అని ఆయన చెప్పాడు, ప్రభువే చెప్పాడు, తన వాక్యం చెప్తుంది. కనుకనే నీతి అంటే ప్రభువు కొరకు, ప్రభు ఆజ్ఞల కొరకు ఆకలి దప్పులు, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు. నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందించి హింసించి అబద్ధముగా చెడ్డ మాటలు పలుకున్నప్పుడు మీరు ధన్యులు అన్నాడు. శ్రమలు పడినప్పుడు దానికి ఓర్చినప్పుడే మన నీతిమంతులం. అట్టి నీతిమంతులుగా ఉండి ప్రభు ఇచ్చేటటువంటి మహాభాగ్యాన్ని, నిత్య జీవాన్ని పొందుదాం. మనము మానవ నీతి, స్వనీతిని ఆధారం చేసుకున్నట్లయితే నిత్య నరకానికి వెళతాం. క్రొత్త నిబంధన నీతి కలిగి ఉండాలి. అదే దేవుని నీతి ఈనాడు. అది మీరు కలిగినట్టు కోరుతూ ముగిస్తున్నాను. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.